Praise the lord, hallelujah. ఈ యొక్క మూడవ తేదీ ఆగస్టు నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ అనుదిన ఆహారాన్ని మనము ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారంలో ఒకటవ తేదీ నుండి ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రభు చిత్తమైతే కంటిన్యూగా ఈ అంశాలన్నీ అయిపోయేంత వరకు ఇదే అంశాన్ని ధ్యానం చేసుకుందాం. ధన్యులు అనే మాట. ఈ ధన్యులు అనే మాట బైబిల్ గ్రంథంలో ఇరవై ఆరు మార్లు రాయబడి ఉంది. మొట్టమొదటిగా సంకీర్తన ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడి ఉంది. ఆ ఇరవై ఆరు సార్లు ఎక్కడెక్కడ రాయబడి ఉందో నేను వచనాలతో సహా మీకు తెలియజేశాను. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువు క్రీస్తు ధర్మశాస్త్రంలో కొండ మీద ప్రసంగంలో ఐదో అధ్యాయం ప్రారంభంలో అనగా ఒకటో వచనంలో రెండు ఒకటి రెండు వచనాల్లో ఆయన అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీ సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటారు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో ప్రారంభంలోనే ఈ యొక్క ధన్యకరమైన జీవితంలోను ఎవరెవరు కలిగి ఉంటారో ఆయన సవివరంగా చెప్తాడు. నిన్నటి దినంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అనే మాటను మనం ధ్యానం చేసుకున్నాం కదా. అంటే సవివరంగా ఈ పది నిమిషాల్లో నేను ధ్యానం చేయలేం, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ షార్ట్ మెసేజ్లో మనకు ఎంతవరకు ఆయన అమూల్యమైన సత్యాలు తెలియజేస్తాడో వాటిని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి దయచేసి జాగ్రత్తగా గమనం చేయండి. ఈ దినము దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. రెండవ ధన్యత, యేసయ్య చెప్పిన రెండవ ధన్యత. సహజంగా సుఖ దుఃఖాలు అనేవి మానవీయ జీవితంలో సహజం. చీకటి వెలుగులు ఏ విధంగా మనకు రేయింబవళ్ళు ఈ కాలచక్రంలో వస్తూ ఉంటాయో, అలాగే మానవీయ జీవితం అనే ఈ కాలచక్రంలో ఈ సుఖము దుఃఖము అనేది సహజంగానే ఉంటుంది. నేను పుట్టేటప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు వచ్చిన ఒక ఆయన దగ్గరికి పోదాం. అయ్యా, నువ్వు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు సంతోషంగా ఉన్నావా దుఃఖంగా ఉన్నావా అని అడిగితే ఆయనకి సకల సౌకర్యాలు ఉన్నాయండి, ఆయనకు ఏ కొరత లేదు. He is luxurious luxurious man. మంచి ఆరోగ్యంగా కూడా ఉన్నాడు. డెబ్భై ఎనభై సంవత్సరాలు ఆయనకి. ఆయన దగ్గర పోయి మనం ప్రస్తావిస్తే ఆయన అంటాడు, దుఃఖం లేకుండా సంతోషం ఎక్కడ ఉంటుందయ్యా? అసలు సంతోషానికి వాల్యూ తెలిసేది ఎప్పుడంటే దుఃఖం కలిగి, దుఃఖం వచ్చి వెంటనే సంతోషం కలిగితే అప్పుడు వాల్యూ తెలుసుద్ది. ఆహా, సంతోషం అంటే ఇలాగుంటుందా? అదే అనుభవించే వారికే తెలుస్తుంది కదా. ఎప్పుడూ సంతోషంగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటారంటే ఎవ్వరు ఉండరు. కొందరు అనుకుంటారు, నాకు ఈ యొక్క ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల వల్ల నా కుటుంబంలో దుఃఖం కలుగుతుంది, లేకపోతే ఇదిగో నా భర్త అవిశ్వాసం ఉన్నాడు, ఆయన క్యారెక్టర్ బాగలేదు, దానివల్ల నా కుటుంబంలో ఎప్పుడు దుఃఖం అని ఒక భార్య అనుకుంటుంది. ఒక భర్త అనుకుంటాడు, నా భార్య గయ్యాళిగా ఉంటుంది, సమాధానంగా ఉండడం లేదు, కాబట్టి నా జీవితం దుఃఖమయం. అలాగే మనకు పిల్లలు, నా బిడ్డలు మంచి ప్రవర్తన కలిగి లేరు, వారిని బట్టి నేను దుఃఖపడుతున్నాను. అలాగే నాకు ఈ అనారోగ్యం వచ్చింది, దాన్ని బట్టి నాకు ఇది, ఇలా ఈ విధంగా అనేక రకాలైన దుఃఖాలు ఎప్పుడు ఉంటాయి. కానీ సంతోషం కూడా ఉంటుంది. ఎప్పుడు దుఃఖం ఉంటే మనిషి ఎక్కువ రోజులు బ్రతకడు. మానసిక వ్యాధితో మనిషి జీవితం కుచించుకుపోతుంది, మరణానికి దగ్గరైపోతాడు. ఒక సామెత ఉంది కదా, సంతోషమే సగం బలం. ఎస్, ఎవరు సంతోషంగా ఉంటారు? ఎవరు సమాధానంగా ఉంటారు? దేవుని నమ్మిన బిడ్డలు ఒకవేళ దుఃఖకరమైన సంఘటనలు నీకు జరిగినా, నీ ఆప్తులను నువ్వు కోల్పోయినా, నీకు ఒక ఇబ్బంది ఇరుకులు కలిగినా, నీకు వ్యాధి కలిగినా, నీకు ఈ లోకంలో ఏమీ లేకున్నా పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఆయన నీ హృదయంలో సమాధానాన్ని కలుగజేస్తాడు. ఆయన నీకు సంతోషాన్ని ఇస్తాడు. నీ దుఃఖాన్ని ఆయన నీ చింతను సంతోషంగా మారుస్తాడు. దుఃఖం సుఖం వెంటనే నీకు ఒక సౌఖ్యమైన సుఖకరమైన ఆనందాన్ని నీ మనసుకు పరిశుద్ధాత్మ దేవుడు కలుగజేస్తాడు. ప్రియులారా వినండి, పేద లాజరున్నాడు. అతను కటిక దారిద్రుడు. అతని పరిస్థితి ఘోరం. చివరకు వ్యాధిగ్రస్తుడైపోతాడు. కానీ కానీ ఆ పరిస్థితుల్లో కూడా పేదలాజరు ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించేవాడు, దేవుని యందు సంతోషించేవాడు. అందుకే ఒక మాట ఈ ధన్యతల గురించి రాసే ప్రారంభంలో సంకీర్తన ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. నువ్వు దేని పట్ల ఆనందించాలి? దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించాలి, దేవుని కట్టడలను బట్టి ఆనందించాలి, దేవుని యొక్క శాసనములను బట్టి ఆనందించాలి, దైవిక సంబంధమైన భక్తిని బట్టి ఆనందించాలి. అసలు దేవుని బట్టే నువ్వు ఆనందించాలి. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఆ ప్రభు మనకు దేవుడిగా ఉన్నాడు. కాబట్టి నా నా జీవితమే ఆనందం, నా జీవితమే సంతోషం. ఏమండి, లోకంలో దేవుణ్ణి నమ్మిన బిడ్డలకు వ్యాధి రాదు అని నేను చెప్పడంలే, కష్టం రాదు అని నేను శబ్దం చెప్పడంలే, శోధన రాదు అని నేను చెప్పడంలే. మరణకరమైన సంభవాలు ఆ కుటుంబంలో జరుగుతాయా? జరుగుతాయి. మానవులకు వచ్చిన శోధనలు, కష్టాలు అన్నీ వస్తాయా? వస్తాయి. వచ్చినా కూడా ఆ దుఃఖ సమయంలో దేవుడు సంతోష హృదయాన్ని నీకు కలుగజేస్తాడు. నీకు భయము అనేది దుఃఖాన్ని తెచ్చిపెడుతుంది. ఆ భయము నీ హృదయంలో ఉన్నప్పుడు ఆ దేవదేవుడు ఒక నిబ్బరమును, ధైర్యముగా ఉండుడి, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు అంటాడు.
ఆయన ఒక నిబ్బరాన్ని, ఒక ధైర్యాన్ని మనకు కలుగజేస్తాడు. మన దేవుణ్ణి బట్టి మనము సంతోషిస్తాం. అందుకంటాడు దుఃఖపడువారు ధన్యులు. అయితే శారీరక సంబంధమైన దుఃఖాల గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. కానీ ఈ ధన్యులు ఎవరనగా ఆత్మీయ విషయంలో దుఃఖపడువారు ధన్యులు. ఇదేంటయ్యా ఆత్మీయ విషయంలో దుఃఖపడువారంటే? దేవునికి ఇష్టమైన బలి ఏదో తెలుసా? విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలి. కన్నీటి ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. వెంటనే ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తాడు. విరిగి నలిగిన మనస్సు, మనల్ని మనం నలగొట్టుకుంటూ మన శారీరక కోరికలను, మన శరీరాన్ని మనము తక్కువ చేసుకుంటూ, తగ్గించుకుంటూ ఆత్మీయంగా ఎప్పుడైతే మనం పెరుగుతూ ఉంటామో, ఆత్మకు బలాన్ని ఎప్పుడు మనం చేకూర్చుకుంటామో, అప్పుడు ప్రియులారా మనము దుఃఖిస్తూ ఉన్నా మనల్ని ఓదార్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. అందుకే అంటాడు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవుని సేవలో సేవకుడా, దేవుని సేవలో అనేక రకాలైన దుఃఖాలు కలుగుతున్నాయా? కష్టాలు వస్తున్నాయా? శోధనలు వస్తున్నాయా? ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయా? కుటుంబంలో సరైన సమృద్ధి లేదా? సంఘంలో సాతాను డిస్టర్బెన్స్ కలుగజేస్తున్నాడా? విశ్వాసంలో గలిబిలిని సాతాను సృష్టిస్తూ ఉన్నాడా? నీకు దుఃఖకరమైన వాతావరణం ఉందా? ఈ పరిస్థితులన్నిటిని బట్టి నువ్వు దుఃఖించి దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను ఓదారుస్తాడు. ఇక్కడ వాగ్దానం ఇస్తున్నాడు, దుఃఖపడే వాళ్ళు ధన్యులు. దేవుని సేవలో దుఃఖపడి, దేవుని సేవలో కష్టపడి, దేవుని సేవలో కన్నీరు కార్చి, దేవుని సేవలో మనం విరిగి నలిగిన వారముగా ఉండి, దేవుని సేవలో ఎల్ల వేళలా చింత చింత, బాధ, శోధన, కష్టము, శ్రమ ఏది కలిగినా నువ్వు ధన్యుడు సేవక, నువ్వు ధన్యురాలు సేవకురాలు తల్లి. కారణం ఏంటనగా ఆ ప్రభువు నిన్ను ఓదారుస్తాడు. ఒక ఒక దినం నీకు రాబోతుంది, నిత్య రాజ్యంలో నిత్య సంతోషాన్ని ప్రభువు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నిత్య రాజ్యంలో నిత్య సంతోషాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఆత్మీయ సంబంధంగా అనేక మంది రక్షణార్థమై నువ్వు కన్నీరు కార్చు. విరిగి నలిగిన మనసుతో దేవుని దగ్గర ప్రార్థన చేయి. నీ కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి, నీ సంఘం గురించి, నీ దైవజనుల గురించి, రక్షణ లేని వారి గురించి, ఇదిగో లోకంలో జరుగుతున్న సేవల గురించి నువ్వు విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయి. ఇదిగో నీ ప్రతి బాష్ప బిందువు ఆయన కవిలలో దాచిపెట్టి ఉంటాడు. వాటికి ఒక వాల్యూ ఉంది, ఆ కన్నీరికి ఒక వాల్యూ ఉంది. ఆయన నిన్ను ఓదారుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, రెండవ ధన్యత, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. కాబట్టి మనకు ఒకవేళ ఆత్మీయ యాత్రల్లో అనేక సుఖ, అనేక దుఃఖాలు, అనేక శోధనలు, కష్టాలు, వేదనలు వచ్చినా నీవు ఓదార్చబడతావు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సమాధాన హృదయాన్ని, సంతోష హృదయాన్ని, ఆనంద హృదయాన్ని, ఆనంద యాత్రలను ఆ ప్రభువు దయచేయునుగాక. ఆయన ఇవ్విధముగా మనలను నడిపించునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అనే అంశాన్ని మాతో మీరు మాట్లాడారు. స్తోత్రాలు. ఎంతమంది అయితే నాయనా దైవీకంగా, ఆత్మీయంగా, సేవలోను, అయా సంఘములోను విరిగి నలిగిన మనస్సు కలిగి ప్రార్థిస్తున్న తల్లులు, ప్రార్థిస్తున్న తండ్రులు, ప్రార్థిస్తున్న దైవ సేవకులు, ప్రార్థిస్తున్న సోదరులు, సోదరీలు ఉన్నారు. ఆ బిడ్డలందరినీ మీరు ఓదార్చండి, ఓదార్చండి, ఓదార్చండి. శారీరక సంబంధమైన బాధలతోనూ, వ్యాధులతోనూ, కష్టాలతోనూ, కడగండ్లతోనూ, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతోనూ, అయా కుటుంబంలో సమాధానం లేక ఉంటున్న కుటుంబాల్లో కూడా యేసయ్య మీరు సమాధానాన్ని కలుగజేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడయుండి నడిపించబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.